మొదటి భర్తకు పుట్టిన ముగ్గురు పిల్లలను కన్నతల్లే విక్రయించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నిజామాబాద్ జిల్లా ఆర్మూరులోని మామిడిపల్లికి చెందిన భాగ్యలక్ష్మి భర్త కొంతకాలం క్రితం చనిపోగా మరొకరిని రెండో వివాహం చేసుకుంది. ఆమెకు అప్పటికే మొదటి భర్తతో కలిగిన ఏడేళ్ల బాబు, ఐదేళ్ల వయసున్న ఇద్దరు మగ కవ పిల్లలు ఉన్నారు. రెండో భర్తతో కలిగిన మరో ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు. ఇదిలా ఉండగా పది నెలల క్రితం లక్ష్మి మొదటి భర్తతో జన్మించిన ముగ్గురు పిల్లలను విక్రయించింది.
ఆర్మూర్ టౌన్ ఏరియాలో పెట్రోలింగ్ చేస్తుండగా మధ్యాహ్నం పూట నమ్మదగిన సమాచారం మేరకు తెలిసింది ఏమనంటే, దర్పల్లి మండలం రామడు గ్రామానికి చెందిన భాగ్యంట ఆమె మామిడిపల్లిలో కిరాయి ఉంటూ తనకున్న ముగ్గురు పిల్లలు పది నెలల క్రితం ఒక అబ్బాయిని అమ్మేసింది. ఆ తర్వాత ఇంకో ఇద్దరు పిల్లల్ని కూడా అమ్మేసింది అనే విషయంలో ఎవరు ఫిర్యాదు రానందున సుమోటోలో కేసు నమోదు చేయడం జరిగింది. భాగ్యం టైం ఆచూకీ తెలుసుకున్న తర్వాత డీటెయిల్ గా దాని కారణాలు తెలుసుకుని తగిన చర్య తీసుకోబడుతుంది. భాగ్య పరారీలో ఉంది, దానికి టచ్ లో లేదు. మా టీమ్స్ పోయినాయి, అరెస్ట్ చేసిన తర్వాత మేము డీటెయిల్ గా అన్ని చెప్పడం జరుగుతుంది. భీమల్ ఏరియాలో ఒకరికి అమ్మింది, ఇద్దరు పిల్లల్ని జగిత్యాలకి చెందిన ఏరియాలో ఒకరిని అమ్మింది. పది నెలల క్రితం మాత్రం యశవర్ధన్ అంటే పిల్లలకి సుర్బిరాల గ్రామానికి చెందిన వాళ్ళకు అమ్మిందనే విషయంలో పేర్లతో సహా తెలిసినాయి. వాళ్ళని పిల్లలు సేఫ్గా తరలించడం జరిగింది. ఆమె అమ్మాయి దొరికిన తర్వాత.
ఇక సుర్బిర్యాల్ గ్రామానికి చెందిన ఓ కుటుంబానికి లక్షకు ఒక బాబును, జగిత్యాల జిల్లాకు చెందిన ఓ కుటుంబానికి రెండు లక్షలకు ఒక బాబును, భీంగల్ మండలం బెజ్జోరుకు చెందిన ఓ కుటుంబానికి ఒకటి పాయింట్ రెండు లక్షలకు మరో బాబును విక్రయించింది. ఇలా ఈ విషయం తెలుసుకున్న పోలీసులు నిందితురాలు లక్ష్మిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అదేవిధంగా అక్రమంగా పిల్లలను కొనుగోలు చేసిన వారిపైన కేసులు నమోదు చేశామని ఆర్మూరు సీఐ సత్యనారాయణ తెలిపారు. ప్రస్తుతం ఐసీడీఎస్ అధికారుల సంరక్షణలో విక్రయానికి గురైన ముగ్గురు పిల్లలు ఉన్నారు.